ఇక్కడైతే స్కూల్ అనమాట. స్కూల్ పొద్దున వెళ్ళాము, మధ్యాహ్నం లంచ్ టైం బెల్ కొట్టింటే ఇంటికి వచ్చి తింటున్నాను అనమాట. చూడండి, అన్నం చారా. ఇప్పటి నుంచి మా మమ్మీకి లంచ్ బాక్స్ చేసేదేమి ఉండేదన్నమాట. రోజు మేము afternoon ఇంటికి వచ్చి తిని వెళ్తామన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది పండగది బచ్చాలు చాలా అనమాట. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మా మమ్మీకి వండేది ఏం లేదు ఫ్రెండ్స్. పొద్దున్న లేస్తుంది, స్నానాలు చేసుకోమని చెప్తుంది ఫ్రెండ్స్. మేము స్నానం చేసుకొని ఇంకా రెడీ అయ్యి స్కూల్కి వెళ్తాం ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్తాము. ఇంకా మధ్యాహ్నం వేడి వేడిగా అన్నం చేసి పెడుతుంది, మేము వచ్చి తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్కూల్కి దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు.
అనమాట. ఇప్పుడైతే స్కూల్ నుంచి నేను లంచ్ తింటున్నాను అనమాట. ఇంటికి వచ్చి భక్ష్యం అనమాట. మమ్మీ చేసింది భక్షాలు, సూపర్ ఉంది. కాబట్టి మా మమ్మీ భక్షాలు చేసింది అనమాట. స్కూల్ దగ్గరలో ఉంది కాబట్టి మేము ఎప్పుడైనా ఇంటికి వచ్చి తింటాం. మమ్మీ వేడి వేడిగా చేసి పెట్టి రెడీగా ఉంటుంది. మేము తిని మళ్ళీ వెళ్ళిపోతాం స్కూల్కి. అన్నం చాలా ఉంది, సూపర్ ఉంది.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి afternoon to evening friends. పిల్లలైతే స్కూల్ నుంచి afternoon వచ్చేసి మంచిగా లంచ్ అయితే తినేసి వెళ్ళిపోయినారు ఫ్రెండ్స్. ముందు ఉంది కదా ఫ్రెండ్స్, ముందు మా బాబు మా పాప ఇంటికి వచ్చేసి మంచిగా పండగ చేసిన భక్ష్యాలు చారు అన్నం అయితే తినేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, సాటర్డేది, సాటర్డే వ్లాగ్ ఫ్రెండ్స్ ఇదైతే. కాబట్టి పిల్లలైతే ఇంటికి వచ్చేసి మంచిగా లంచ్ అయితే తినేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇప్పుడు స్కూల్కి దగ్గరలోనే మేము రెంట్ హౌస్ తీసుకున్నాం కాబట్టి మంచిగా మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసి వెళ్ళిపోతారు. Evening అయితే సారీ afternoon అయితే నేను వేడివేడిగా చేసి వంట తయారు చేసి పెడితే పిల్లలు వచ్చేసి తినేసి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. నాకైతే ఏం టెన్షన్ ఉండదు. ఇది వచ్చేసి ఇంక evening ఫ్రెండ్స్. ఇంక evening అయితే మా ఆయన కూడా ఇంక ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా తాగడానికి అయితే కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నా డైలీ రొటీన్స్ కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కాఫీ అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. కాఫీ తాగేసి పిల్లలు కూడా మమ్మీ స్నాక్స్ లాగా బిస్కెట్ తింటాము కాఫీ లేక అద్దుకొని అంటే సరేలే అనేసి చెప్పాను ఫ్రెండ్స్. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ evening గ్రౌండ్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. పాపని స్కేటింగ్లో అయితే జాయిన్ చేసాం కదా, సో పాప బాగానే కష్టపడుతుంది ఫ్రెండ్స్, పడుతుంది లేస్తుంది. అదేమో అంటారు కదా ఫ్రెండ్స్, నేర్చుకునేంత వరకు బ్రహ్మ విద్య అని. చాలా భయపడుతుంది పాప, చాలా టెన్షన్ పడుతుంది. ఒక్కొక్కసారి మమ్మీ ఎందుకు మమ్మీ అని భయపడుతుంది. లేదులేమ్మా ధైర్యం, నీకు ఇష్టం అన్నావు కదా అంటే నాకైతే ఇష్టమే మమ్మీ అంటుంది. సో ఇంకా గ్రౌండ్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. కాఫీ తాగేసి మళ్ళీ మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు మంచిగా డ్రెస్ వేసేసుకొని ఇంకా అంతా అవన్నీ ఇంకా స్కేటింగ్ కిట్టు అన్నీ తీసుకొని అయితే గ్రౌండ్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మా ఆయన కూడా ఉన్నాడు కాబట్టి మా ఆయనతో పాటు మేము నలుగురు ఫ్యామిలీ మొత్తం గ్రౌండ్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అక్కడ పాపకి స్కేటింగ్ కట్టడానికి, షూ కట్టడానికి, లేసులు కట్టడానికి అయితే పేరెంట్స్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా పెద్ద పిల్లలు అయితే వాళ్ళే సొంతంగా అయితే కట్టేసుకొని వెళ్ళిపోతారు, కానీ పాప చిన్న పాప కాబట్టి ఉండాలి అంటారు. ఒకవేళ పడినా కూడా మనం పేరెంట్స్ ఉంటే చూసుకుంటాం కదా ఫ్రెండ్స్. కాబట్టి కోచ్ వచ్చేసి ఖచ్చితంగా పేరెంట్ ఎవరో ఒకరు ఉండాలి, పేరెంట్ ఫాదర్ కానీ మదర్ కానీ అని చెప్పారు ఫ్రెండ్స్. కాబట్టి పాప కోసమైనా నేను ఖచ్చితంగా ప్రతిరోజు evening అయితే గ్రౌండ్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా మా బాబు కూడా ఇంకా క్రికెట్లో జాయిన్ చేశాం కాబట్టి ఏదో వానికి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, వాడు కూడా ఇష్టం అన్నాడు ఫ్రెండ్స్. అట్లే కొంచెం అదర్ యాక్టివిటీ కూడా ఇప్పుడు ఇంటి దగ్గర ఎవరు పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు ఫ్రెండ్స్ చెప్పండి. ఇల్లులోనే సెల్లులు చూసుకోవడము, టీవీలు చూసుకోవడం ఇలా ఉన్నారు కాబట్టి మా పిల్లలు కూడా ఇంతకుముందు అలానే ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. అస్సలు చాలా కష్టపడి కష్టపడి పిల్లల్ని సెల్ అయితే మాన్పించాము. వీక్లీ వన్స్ ఇస్తాము. ఆ వీక్లీ కూడా మిస్ అయిందంటే రెండో వీక్ అనమాట. అలా అలా అవాయిడ్ చేసేస్తాం సెల్ని అయితే. ఇంకా ఎంతైనా మళ్ళీ ఇంటి దగ్గర ఉంటే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతారు కాబట్టి ఇంకా గ్రౌండ్కైనా ఇలా నీకు ఏదైనా గేమ్ అంటే ఇష్టమా అంటే క్రికెట్ అంటే ఇంకా అక్కడ కాలేజీలో గ్రౌండ్లోనైనా ఆడుకుంటాడు ఫ్రెండ్స్ బాగా, అందరి ఫ్రెండ్స్తో క్రికెట్ మంచిగా. ఇంకా పాప అయితే స్కేటింగ్. సో వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి 7:20, 7:15కి అంతా ఇంటికి వచ్చేస్తాము. సో కాబట్టి ఇంకొచ్చిన వెంటనే మళ్ళీ ప్రేయర్ చేసుకొని ఇంకా అన్నం తినేసి ఇంకా హోంవర్క్ ఉంటే ఏమైనా చేసుకుంటారు. 8:30, 9 కంతా అంతా కంప్లీట్ చేసుకొని 9 కంతా పండుకుంటారు ఫ్రెండ్స్. కాబట్టి వీళ్ళకి ఫోన్ నుంచి మనం బయటకు తీసుకురావాలన్నా పిల్లల్ని ఏదైనా మంచిగా అంటే ఇలా ఏదో ఒక గేమ్లోనైతే జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. పిల్లల్ని అయితే ఖచ్చితంగా అలా జాయిన్ చేయించడం వల్ల ఏమవుతుందంటే ఫోన్ నుంచి అవాయిడ్ అయిపోతారనమాట పిల్లలు. మన కాలంలోనైతే చక్కగా పిల్లలు అందరు బయట ఆడుకునే వాళ్ళు, ఇవన్నీ ఫోన్స్ టీవీలు ఇవన్నీ లేవు కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్తో ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు టీవీలని కంప్యూటర్ సిస్టమ్స్ అని అందులోనే ఆన్లైన్ గేమ్లు ఆడడము, చాలా పిల్లలు అయితే అడిక్ట్ అయిపోయి కళ్ళు దెబ్బతినేసి చిన్న వయసులోనే స్పెట్స్ వచ్చేసి కాబట్టి ఇలా అవుతున్నారు ఫ్రెండ్స్ పిల్లలైతే. మనం పిల్లల్ని ఆ సెల్లులో నుంచి బయటకు తీసుకురావాలి, సెల్లుకి అడిక్ట్ కాకూడదు అనుకుంటే మాత్రానికి ప్రతి ఒక్క పేరెంట్స్ వచ్చేసి ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఏదో ఒక గేమ్లో జాయిన్ చేయించి మంచిగా తీసుకొని బయటకు తీసుకొని వెళ్ళి వాళ్ళ కోసం గంటన్నర 2 అవర్స్ కానీ మనం కేటాయించాలి ఫ్రెండ్స్ టైం. ఎందుకంటే గ్రౌండ్ కంటే ఇంక మనం తీసుకునే వెళ్ళాలి చిన్నపిల్లలు కాబట్టి. కాబట్టి వాళ్ళ కోసం మనం ముందుగానే పని చేసేసుకొని ఎర్లీగానే, నేను ఇలా గ్రౌండ్కి వెళ్ళాలంటే ఈవినింగే 3:30 నుంచి 4కే కానీ వంట మొదలు పెట్టేస్తాను ఫ్రెండ్స్. నైట్ కోసం అనేసి అన్నము ఏదైనా చపాతీ కర్రీ చేసి పెట్టేసి ఫ్రీగా వెళ్ళిపోతాను గ్రౌండ్కి. ఇంక ఏముండదు ఫ్రెండ్స్ టెన్షన్, వచ్చి వంట చేయాలి, 7:30కి వచ్చి ప్రిపరేషన్ చేయాలి అని. మా డిన్నరే 7 to 8 మధ్యలో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇంట్లో, కాబట్టి ఏం చేస్తామంటే త్వరగానే తినేస్తాం కాబట్టి నేను ఎర్లీగానే చేసేస్తాను వంట కూడా నైట్కి. కాబట్టి మంచిగా చేసేస్తాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా గ్రౌండ్కి వెళ్ళిపోతాం. ఇంకా అక్కడ మంచిగా ఇంకా పిల్లల కోసం స్పెండ్ చేసేసి వాళ్ళు ఆడుకున్న తర్వాత ఇంటికి వచ్చేసి ఇంక వచ్చిన వెంటనే ఇంకా తినడం అనమాట. ఇలా ఉంటుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా కాఫీ అయితే చిక్కగా కాఫీ అయితే తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్ నేను మా ఆయనకి. ఇంకా పిల్లలైతే తాగరు ఫ్రెండ్స్, ఇంకా బిస్కెట్ల కోసం అయితే అప్పుడప్పుడు అద్దుకొని తాగుతారు. మేము కాఫీలోకి వద్దులే నాన్న, ఉత్తి బిస్కెట్లు తినండి అన్న తింటారు ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, కాఫీ రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా evening కోసం అని అయితే నేను రైస్ అయితే మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా గ్రౌండ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా కాఫీ చేసుకొని తాగాము. ఇంకా రైస్ కూడా పెట్టేసి వెళ్ళిపోదాం అనేసి ఇంకా రైస్ లేకైతే ఇంకా ఆ రోజు చేసిన కర్రీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా afternoon చేసుకున్న కర్రీ ఉంది కాబట్టి ఇంకా అదే సరిపోతుంది అనేసి రైస్ కడిగేసి బియ్యం పెట్టేసి ఇంకా అందరూ ఇంకా గ్రౌండ్కి వెళ్ళిపోయినామంటే ఇంకా వచ్చిన తర్వాత కూడా ఏం టెన్షన్ ఉండదు ఫ్రెండ్స్. ఇంకా మంచిగా చేసిన అన్నం తినేసి ఇంకా హోంవర్క్ చేసేసుకుంటారు పిల్లలు. కాబట్టి ఇది evening vlog friends. Afternoon to evening పెట్టాను. పిల్లలు స్కూల్కి వెళ్ళి రావడం కానీ, నేను evening చేయడం పనులు కానీ, అలా నా డైలీ రొటీన్స్ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా వీడియోస్ కనుక నచ్చితే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ వల్లే నాకు మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా వీడియోస్ కనుక నచ్చితే మర్చిపోద్దండి ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే ఇంకా బియ్యం అయితే శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇంకా అక్కడ సాల్ట్ వేసేసి అక్కడ బటన్ వేసేసామంటే రైస్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకేం టెన్షన్ ఉండదు. సో ఇంకా గ్రౌండ్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా అది ఫ్రెండ్స్ ఇంక ఈరోజు అయితే నైట్ వరకు. కానీ వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న సర్ప్రైజ్గా మాకు సంతోషాన్ని ఇచ్చే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మేము ఇక్కడ జాయిన్ అయ్యామని చెప్పాం కదా ఇంటిలోకి, ఆ ఇంట్లో ఒక చిన్న క్లిప్ అనమాట. ఇక్కడే ఈ ఇంటిలోనే అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు కొంచెం సర్ప్రైజ్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంతే, మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చిన్న చిన్న అరేంజ్మెంట్స్ చేసుకోవడం కానీ అలాంటివి అనమాట. సో వీడియో అయితే మిస్ కాకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రైస్ అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి సాల్ట్ వేసేసాను, బటన్ ఆన్ చేసేసాను, ఇంకా రైస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అదే కుక్ అయిపోతుంది కాబట్టి నో టెన్షన్స్ మనకు. చూడండి ఇక్కడ నా సామాన్ల స్టాండ్ అయితే చాలా బాగుంది. ఓవరాల్గా నా కిచెన్ అయితే ఇలా ఉందని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చెప్పాను కదా ఫ్రెండ్స్, evening అయితే ఇంకా గ్రౌండ్కి వెళ్ళేసి వచ్చేసాము. వస్తూ వస్తూ అలాగే గ్రౌండ్ నుంచే మా ఆయన ఇంకా కర్టన్స్ అవి కావాలి కదా అన్నావు కదా రా ఇప్పిస్తాను అనేసి అయితే విశాల్ మార్ట్కి అయితే తీసుకుపోయినాడు ఫ్రెండ్స్. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ కర్టన్స్ డోర్ మ్యాట్స్ కొత్త వేసుకుందాం అనేసి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా నేను మా ఆయన పిల్లలు చూడండి ఇక్కడైతే గ్రీన్ కర్టన్ ఫ్రెండ్స్, ఎంట్రీలోనే మంచిగా గ్రీన్ 7 ఫీట్ అయితే తీసుకున్నాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్లాత్ కానీ మంచిగా వచ్చింది. అక్కడ డోర్ మ్యాట్ కూడా కొత్తది వేసాం ఫ్రెండ్స్. ఇక్కడ మా పాప నేను కనిపిస్తాను మమ్మీ వీడియోలో అంటే సరే అనేసి పట్టుకొని ఉంటే మళ్ళీ ముందు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అందుకే తను అలా తీసుకొని అయితే మళ్ళీ నాతో పాటు పట్టుకున్నాను. చూడండి అక్కడైతే ఎంట్రీ డోర్కి అయితే గ్రీన్ది. ఇక్కడ చూడండి దానికి ఇక్కడ హాల్లోకి ఇట్లా వస్తేనే అదే కలర్లోనే మ్యాచింగ్ అలానే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా విండోస్కి అయితే చూడండి చాలా బాగా అసలు లుక్కే మారిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లోనైతే. ఇది నైట్ 7:30 8 మధ్యన షూట్ చేసినాను ఫ్రెండ్స్ వీడియో అయితే. గ్రౌండ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అటే వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇవన్నమాట. చూడండి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమి ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకోవాలన్నాం కాబట్టి ఇంకా మా ఆయన ఇంకా వెంటనే సరేలే డోర్ కర్టన్స్ విండోస్ కర్టన్స్ అడిగినావు కదా పద వెళ్దాం అనేసరికి ఇంక వెళ్ళేసి మంచిగా తెచ్చుకున్నాము. ఇదైతే వైట్ లైట్ గోల్డెన్ కలర్లో ఉంది ఫ్రెండ్స్. గోల్డ్ కూడా కాదు, కొంచెం వైట్లోనే చాలా బాగుంది క్లాత్, నాకు చాలా నచ్చింది. మరకలు అయిపోతాయేమో అనుకున్నా కూడా ఏముందిలే 15 డేస్కి ఒకసారి ఉతుక్కుంటే మంచిగా మెయింటైన్ చేయొచ్చు అనేసి ఇది తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ అదే చెప్తున్నాను, ఇది ఇలాంటి కలర్లో లోపల బెడ్రూమ్లో కూడా అనమాట విండోస్. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా ఒక డోర్ మ్యాట్ కొత్తవి అనమాట. కొత్తగా షిఫ్ట్ అయ్యాం కాబట్టి కొత్త ఇంట్లో కొత్త డోర్ మ్యాట్స్, కొత్త డోర్ కర్టన్, విండో కర్టన్స్ ఇలా ఉంటే మనకు ఆడవాళ్ళకి ఎంత సంతోషమో కదా ఫ్రెండ్స్. ఇంటి ఇళ్ళకి ఇంకా అన్నీ కొత్త కొత్తవి మంచిగా మెయింటైన్ చేస్తూ ఇళ్ళని అందంగా తయారు చేసుకుంటే అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది ఫ్రెండ్స్. నాకు కూడా ఇల్లుని చాలా చక్కగా అందంగా పెట్టుకోవాలంటే చాలా ఇష్టము. ఇక్కడ చూడండి మూడు డోర్ కర్టన్స్ అయితే వేసేసాను. ఇది కూడా బుట్ట కూడా ఇక్కడ వచ్చిన తర్వాత కొత్తగా తీసుకున్నాం ఫ్రెండ్స్ బట్టలు వేయడానికి. అక్కడైతే ఇంకా బకెట్లు అవి వాడేవాళ్ళం కానీ ఇక్కడ కొంచెం చేంజ్ చేసుకుందాం అనేసి అయితే కొంచెం ఇబ్బంది అయినా కష్టమైన కొన్ని కొన్నిగా మా ఆయనకి అలాగే కొనిచ్చాడు. చూడండి ఇక్కడ దానికి బెడ్రూమ్కి ఎంట్రన్స్లోనే వైట్ డోర్ కర్టన్ కదా ఫ్రెండ్స్, అలాగే ఇవి కూడా విండోస్ అనమాట. ఇవి వేసేసరికి అసలు లుక్కే మారిపోయింది ఫ్రెండ్స్. అసలు బెడ్రూమ్ కానీ చాలా అందంగా కనిపించింది, హాల్ చాలా బాగా కనిపించింది, అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే అదే చెప్తుంది, మేము వెళ్ళేసి తెచ్చుకున్నాం డోర్ కర్టన్స్ అనేసి చెప్పింది. మా వీడియోస్ నచ్చితే చిన్న ఒక లైక్ ఇవ్వండి, మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్తుంది ఫ్రెండ్స్. మా పాపకైతే ఇలా చెప్పాలంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా బాగా చెప్తుంది ధైర్యంగా. కాకపోతే తన వాయిస్ని అలాగే పెడదామంటే నాకు ఇంకా తెలియట్లేదు ఫ్రెండ్స్ ఎలా పెట్టాలి అనేసి. అక్కడ వరకు మ్యూట్లో పెట్టి తందే పెడదామంటే కొంచెం మిస్టేక్ అయిపోతున్నాను, కంగారు అయిపోతుంది కాబట్టి అంతా మ్యూట్లో పెట్టి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.